అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ప్రాణాలు ఒడ్డి ఈ కూటమిని గెలిపించుకున్నారు. మీ నోటి దూల ఏదైనా ఉంటే తాడిపత్రిలో పెట్టుకోండి. దానివల్ల ప్రతిపక్షాలకు కూడా ఆలోచించిన వాళ్ళు అవుతారు. దయచేసి మీరు కొంత ఆగాలి, ఆగితేనే బాగుంటుంది. ప్రతిదానికి ఆడవారిని కూడా చూడకుండా నోరేసుకొని లబలబలబ పడిపోతే పద్ధతి కాదండి. పెద్దవారు, మీకు మీ అన్నగారికి మంచి పేరుంది, దాన్ని దయచేసి పోగొట్టవాకండి. 2014లో ఇదే విధంగా వాగారు. మీరు ఏ గవర్నమెంట్లో ఉంటే ఆ గవర్నమెంట్ తిట్టడం మీకు అది బాగా అలవాటు అయిపోయింది. 2019లో అదేవిధంగా జగన్ని తిట్టి బయటకు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఈ గవర్నమెంట్ తిడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. పెద్దవారు గమనించి దానికి తగ్గట్టుంటే పద్ధతిగా ఉంటుంది. మీరు ఇష్టరీతిన ఇష్ట ప్రకారం మాట్లాడుతుంటే ఎవరు ఊరుకునేది లేదు. ఆడవారిని ఇష్ట ప్రకారం మాట్లాడుతుంటే ఎవరు ఊరుకోరు. దయచేసి గమనించి దానికి తగ్గట్టు ఉంటే బాగుంటుంది. ఇకపోతే రాజకీయ వ్యభిచారి ఎవరు? రాధాకృష్ణ ఏబిఎన్. వాడు ఒక జర్నలిస్టు. వాడు చేసే కార్యక్రమాలు ఒక కులానికి సంబంధించి ఏందో తెలుగుదేశానికి నెక్స్ట్ జనరేషన్ ఇంప్రూవ్ చేయమన్నట్టుగా నువ్వు రాయడము. అరే రాధాకృష్ణ, ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి అన్నీ తెలుసు, నెక్స్ట్ ఏంది అనేది కూడా తెలుసు. అంటే పొమ్మని లేక పొగబెట్టినట్టు పవన్ కళ్యాణ్ని నువ్వు వెనకుండి ఏదో మాట్లాడుతుంటే ఎవరికి తెలియదు అనుకోవద్దు, లేదు తెలియకుండా ఎవరు లేరు. కాబట్టి దయచేసి గమనించి నీ అన్ని నవరంధ్రాలు అంటే నవరంధ్రాలు అన్నీ మూసుకొని నువ్వు కూర్చుంటే ప్రభుత్వాన్ని వాళ్ళు నడుపుకుంటారు. అర్థమైందా? నువ్వు కిరోసిన్ పోసుకునే వాడివి ఈరోజు ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించావంటే అది ఏంది ఎలా అనేది నీకు తెలుసు, నీ వెనక నడిపించిన రాజకీయ నాయకులకి బాగా తెలుసు. ఇంకొద్దు, ఇప్పుడు కూటమిలో ఉన్నాం, మాట్లాడకూడదు, పద్ధతి కాదు. ఇంకోసారి నీ నీచపు జర్నలిజం అనే ఒక పేరు పెట్టుకొని దాని ద్వారా నీ ఆర్టికల్స్ రాస్తే ఎవరు ఊరుకునే ఉండేది లేదు. కాబట్టి పద్ధతిగా రాయి, పద్ధతిగా ఉంటుంది. ఎక్కడైనా కూడా గవర్నమెంట్ నడిపేది సీఎం, మంత్రులు, వాళ్ళకి తెలిసి ఏం చేసుకోవాలో. వెనక నువ్వు ఏదో పత్రికో లేకపోతే టీవీ పెట్టుకొని నువ్వు చెప్తే వాళ్ళు నడవాల్సిన అవసరం లేదు, చెయ్యరు కూడా. ఇంకోసారి రిపీట్ కాకుండా ఉంటే పద్ధతి. జై జనసేన, జై హింద్.